Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Podili nagara panchayat నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నారాయణ రెడ్డి మంగళవారం నాడు పట్టణంలో విస్తృతంగా పర్యటించారు. స్థానిక బెస్తపాలెం కంటి హాస్పిటల్ సమీపంలో ప్రాంతంలో పర్యటించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ, పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టేందుకు చర్యలు ప్రారంభించారు. ఈ పర్యటనలో మున్సిపల్ కమిషనర్ వెంట శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు మరియు మున్సిపల్ ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.